వంటింట భారం గ్యాస్ సిలిండర్పై 50 రూపాయల పెంపు నేటి నుంచి అమల్లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం.
నంద్యాల గ్యాస్ ధరను కేంద్ర ప్రభుత్వం పెంచింది. ఒక్కొక్క గ్యాస్ సిలిండర్పై 50 రూపాయలు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సోమవారం అర్ధరాత్రి నుంచే అమల్లోకి వచ్చిన మంగళవారం నుంచి ధరలు పెరగనున్నాయి. సిలిండర్ ధర 827 రూపాయల 50 పైసలు కాగా 50 రూపాయల పెంపుతో 877 రూపాయల 50కి పెరగనుంది. దాదాపు ఏడాదిన్నర తర్వాత గ్యాస్ ధర పెరిగింది. ఈసారి కొద్ది మంది వినియోగదారులపై మాత్రమే భారం పడనుంది. ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమల్లోకి ఉండడం కొంతవరకు ఉపశమనం. గ్యాస్ సిలిండర్ తీసుకునే సమయంలో అధిక ధర చెల్లించాల్సిందే. తర్వాత ప్రభుత్వం బ్యాంకు ఖాతాల్లో సొమ్ములు జమ చేస్తుంది. ఈ సందర్భంగా హరిహర గ్యాస్ మేనేజర్ షేక్ రసూల్ మాట్లాడుతూ సోమవారం అర్ధరాత్రి నుంచి గ్యాస్ సిలిండర్పై 50 రూపాయలు పెంచడం జరిగిందని, ప్రజలు ఇది గమనించాలని, ప్రజలు సహకరించాలని తెలిపారు.
Nandyal హరిహర గ్యాస్ కంపెనీ వినియోగదారుల నమస్కరించి చెప్పడం ఏమనగా, మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాల మేరకు మనకు 14.2 కేజీ సిలిండర్లు వచ్చేసి 50 రూపాయల వరకు పెరిగినది. అందువలన హరిహర గ్యాస్ కంపెనీ వినియోగదారులు ప్రతి ఒక్కరూ తప్పకుండా సహకరించవాలని కోరుచున్నాము. ఈ రేటును కేంద్ర ప్రభుత్వము 50 రూపాయలుగా పెంచడమైనది. అందువలన మరలా మరలా తెలియజేయమనగా, హరిహర గ్యాస్ వినియోగదారులకు, హెచ్పి గ్యాస్ వినియోగదారులకు తెలియజేయడం అనగా, ఈ రోజు నుంచి 50 రూపాయలు రేటు పెరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించవాలని కోరుచున్నాము.